Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ సండే అండి అందరికీను. చికెన్లు, మటన్లు, బోటి అన్నీ ఉంటాయి కదా సండే వస్తే. మా ఇంట్లోనూ అవే. ఇంకా అన్నానికి అయితే పెట్టేసినాను తొందరగా. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా సోనా మసూరి అయితే ఒక కేజీ తీసుకొచ్చినాను. చేపలు తెచ్చకపోయినాడు మా ఇంటాయన, చేపలును చికెన్ తెచ్చకపోయినాడు. ఇంకా బట్టలు అయితే వేసేసినాను. రాఘవేంద్ర ఇప్పుడే లేసినాడు, లడ్డు లేసినాడు. ఇంకా రాఘవేంద్ర అయితే లేచిండాడు, ఇదిగోండి కూర్చున్నాడు. ఫ్యాన్ వేసుకున్నాడు, రగ్గు కప్పుకున్నాడు, తిక్కోడు. ఇంకా వాన అయితే రాత్రి ఫుల్గా పడతా ఉండే, అందుకే బట్టలు ఇప్పుడు వేసినాను. ఎండొస్తా లేండి. ఇంకా ఇప్పుడే వేసింది, తేమంతా అట్లే ఉంది. ఐదు గంటలకు లేసేసి ఇంకా బట్టలన్నీ వేసేసి నీళ్ళన్నీ పట్టేసినాము. అన్నీ నిండిపోయినాయి నీళ్ళు. బట్టలు అయితే అంతా అయిపోయింది. వాషింగ్ మిషన్ ఎండుకు పెట్టినాను కొంచెం ఉన్ని అనేసి. ఇంకా బట్టలు అయితే అన్నీ వేసేసినాను చూడండి. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా చేపలకి చింతపండు నానబెట్టినాను, చేపలు పులుసు చేస్తున్నాను, చికెన్ ఫ్రై. ఇంకా పూరీలు అయితే చేద్దామనేసి పిండి నానబెట్టినాను. పూరీలు చేస్తాను, చికెన్ ఫ్రై పూరీలు ఇప్పుడు తింటారు నాష్టాకి. మధ్యాహ్నానికి అయితే అన్నం చేసి చేపలు ఫ్రై అయితే చేసేస్తాను. అన్నీ ఒకేసారి చేసి పెట్టేస్తాను లేండి. ఇంకా ఒక ఖుషి మాకి ఏమంటే మసైలు వచ్చేస్తుంది ఈరోజు. వాళ్ళ అత్త బాగా చూసుకుంటుంది, వచ్చేలేదని చెప్తుంది, ఆడే ఉంటుందంట. వాళ్ళ డాడీ టీసీ ఇచ్చి పంపించేస్తాను ఉండు, నీకు రావద్దు అంటే నవ్వుతుంది. అంటే రెండు నాళ్ళు ఉంటాను, ఈడే ఉంటానేం నేను అని చెప్తా ఉంది. ఇంకా తన లేదు కదా, ఇల్లంతా చూడండి ఎట్లుందో. ఇంక వస్తుంది ఉండండి రాక్షసి, కై కై కయ్యా అంట అంటది. ఇంకా రాఘవేంద్ర మీద ఫైటింగ్ స్టార్టింగ్ అది మా ఇంట్లో యుద్ధాలు జరుగుతాయి ఇద్దరు దినం. వస్తానే చెప్పింది వాళ్ళ డాడీకి, నన్ను మీరు ఈరోజు వారం రెండు వారాల నుంచి అన్నీ తిన్నారు కదా, నన్ను బయటకు తోడుకొని పోవాలా నువ్వు ఈరోజు, నాకు బాగా తినిపియాలా నువ్వు అని చెప్పింది. వాళ్ళ డాడీ డబ్బులు కొట్టేసినాడు నా పేమెంట్లో, కొట్టేసి కూతురు కోసం పెట్టుకొని ఉంటాడు, నాకు తెలుసు ఆయన గురించి.
చేపల పులుసుకి బాగుంటుందని సోనా మసూరి తెచ్చినాను లేనిది అది కొంచెం ముద్ద అవుతుంది డిపో బియ్యము, అందుకనే ఇంకా సోనా మసూరి ఒక కేజీ తెస్తే చేస్తున్నాను. టిఫిన్కి అయితే మా ఆయన వస్తాడు, ఒత్తిచ్చెక్కి చేసేస్తా తొందర తొందరగా. ఇంకా మా ప మా పాపలు బస్సు ఎక్కినారండి, ఇంకొక అర్ధ గంటలో వచ్చేస్తారు వీడికి. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ అయితే తెచ్చేసినాడు మా ఇంటాయన, రెండు ప్యాకెట్లు నూనె తెచ్చినాడు. ఇంకన్నీ కోసుకున్నా, నా ఎంటుకలు తీసుకున్నాను తప్పలా ఎంటుకలు ఇచ్చేసి తీసుకొచ్చినాను, కడిగినాను లేండి, దుమ్ము ఉంటుంది కదా అందుకనే కడిగినాను. నా ఎంటుకలకి ఇదొకటి, మళ్ళీ గోళం తీసుకున్నాను కదా మొన్న అదొకటి. నా ఎంటుకలు నా జుట్టు ఊడిపోతాను, అది ఆ గోళం ఒకటి తీసుకున్నాను మొన్న. ఇప్పుడు ఆ తప్పులు తీసుకున్నాను, మా ఇంటి ఆయన చూపిస్తాను రండి. మా ఇంటి ఆయన చేపలు బ్రష్ చేస్తున్నాడు.
బ్రష్ చేస్తా లేదే, కడుగుతాననే.
హాయ్ చెప్పు మా వాళ్ళకి, హ్యాపీ సండే చెప్పు.
హాయ్, హ్యాపీ సండే. అన్ని చేపలు చేపలు ఫ్రై, చేపల ఫ్రై.
ఏ చూసి చూసి చెప్పేలే. పెద్ద పెద్ద వేపించుకొచ్చినాడు ఇది ఫ్రైకి. అవి ఆ పీస్లు అయితే పులుసు పెడతాను.
ఉమ్, రెండు.
నేనైతే చికెన్ చేస్తాను పొయ్యి. కడుగు కడుగు బాగా పళపళలాగా నాలాగా అయిపోవాలి అవి, తెల్లగా పళ్ళ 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 అని కలుపుతా అన్నాడు చూడండి. అన్నీ వేసినాను,
ఇంకా పెరిగేయాల.
పెరిగేయాల అంతే. ఇంక అన్నీ వేసినాను. చికెన్ ఉడుకుతా ఉంది, ఇంకా ఇప్పుడే వేసిండేదిలేండి, ఉడకాల బాగా. ఉడికినాక చూపిస్తాను. ఇంకా అన్నం అయితే చేసేసినాను. ఇంకా పూరి చేయాలా, ఇంకా చేపల పులుసు చేయాలా, చికెన్ కావాలా. ఇంకా పాయసం అయితే మధ్యాహ్నం చేస్తాను. పాయసం అన్నీ తెచ్చిపెట్టినాను. లడ్డు కసుబండి వచ్చే చూడు.
లడ్డు ఎవరు చూడు ఫోన్, నేను చూస్తాలే పో. ఇంకా పాయసానికి అయితే అన్నీ తెచ్చినాను. సేమ్యాలు, ద్రాక్ష గోడంబి, చక్కెర అన్నీ తెచ్చిన. మధ్యాహ్నం చేస్తాను, ఇప్పుడు చేయను పాయసము. ఇప్పుడు అన్నీ తినేస్తారు కదా, అందుకే చేస్తలేదు. ఇప్పుడు మధ్యాహ్నం అయితే చేసేస్తాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ చేసేస్తా ఫస్ట్, మళ్ళీ అవి చేసుకుంటాను. చేపలు ఉడుకుతాను చూడండి. ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది. వాళ్ళిద్దరు చూడండి,
పూరి గాయస్ చేస్తాం.
పూరీలకైతే చూడండి యుద్ధం చేస్తున్నారు ఇద్దరు, యుద్ధం యుద్ధం చేస్తున్నారు. మా ఇంటి ఆయన బయటకు పోయినాడు లేండి, వస్తాడు. ఇంకా నాకు తేడిస్తాడు, ఒత్తిస్తాడు, నేను కాలుస్తాను కింద కూర్చొని. ఒత్తేది ఉంది కదా దాంట్లో ఒత్తిస్తుంది. తినేస్తాము ఇంకా గబా గబా. చేపల పులుసు అయిపోయింది, ఇంకా ఆఫ్ చేస్తాను. ఉడికింది చికెన్ చేపలు, చికెన్ చేపలు.
మాట్లాడినా వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
రే నేను గుడ్ బాయ్ రా, చూ గుడ్ గర్ల్ రా,
గుడ్ బాయ్
బాయ్ కాదు గర్ల్. ఏ నేను గుడ్డు గుడ్డు గల్
గుడ్డ.
గుడ్డు గల్లు, నేను గుడ్డు గల్లు. ఇంకా పాయసం చేయాలి, ఇంకా చేపల పులుసు చేయాలి, ఫ్రై చేయాలి. ఫ్రై కలిపెట్టినాను. ఎర్రగడ్డలు.
ఇట్లా మాట్లాడితే మనకు ఒక లైక్ ఒక లైక్ రాదు.
ఏ నోరు ముయ్యండా, అరిచినారనుకో గోమలు పిసుకుతాను అట్లే వేసి.
ఆ వీడియో కూడా ఎవరు చూడర్మా. సరే మాట్లాడు.
ఇంకా రెండు ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేసి ఇంకా దీంట్లో బాండ్లీ పెట్టుకుంటా, తొందరగా అయిపోతుంది. కట్టేసినాను రెండును.
నువ్వు కాదనుకుంటా. ఎవరు పట్టుకొస్తుంది?
అయ్యో, ఏం అట్లయిపోయినావా? ఏం అట్లయిపోయావు? గాజులు అట్లా పోయి గాజు పక్క కట్ట అట్లా బట్టలు ఇచ్చుకో. చాలా వచ్చేసి
అత్త.
తినేసి పోయి అట్లా బట్టలు ఇచ్చుకో. మళ్ళీ గుడికి మారం గుడికి పోయి.
Hi friends, I am వచ్చేసిన.
Muslim అవుతారా? ముస్లిం అవును, చూసాక అట్లే ఉంది.
శైలు సಣ್ಣ ಆಗಿದ್ದೆ, ನಾವು ಊಟ ಇಕ್ತಾ ಇಲ್ವಾ ನನ್ನಮ್ಮ?
ఆవిడ ఇరోదే సಣ್ಣ.
ಊಟ ಇಕ್ತಾ ಇಲ್ವಾ ನಿಮ್ಮ ಅತ್ತೆ? ಏನ್ ಹಂಗಾಗ್ಬಿಟ್ಟವಳು?
ఛార్జింగ్ వేరు పిన్నుది ಎಲ್ಲೈತೆ
ಯಾರು ಹೇಳಿದ್ದು?
అమ్మ? ఛార్జింగ్ వేరు.
వీడియోలో చూపించిన
డ్రెస్ లూజ్ ఉంది కదా, అంతే కదా.
ಅಲ್ಲಿ ನೋಡು, ముర్దాకిక్కుదా. పూరీలు చేస్తున్నాం చూడండి. ఇదో మా పాప తిడుతుంది, మేము కాలుస్తున్నాము.
హాయ్,
రండి ఫ్రెండ్స్, తిందాం.
నేను వచ్చేసినాను ఫ్రెండ్స్ ఇంటి నుంచి. మీరు మిస్ అయినారా? నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. నేను వచ్చినప్పుడే నా బొమ్మల్ని చూస్తున్నాను అంతా ఏమేమి ఉన్నాయి అని.
ఎవరు?
ఇంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా జగ్గు.
ఆ,
మీరు చిన్నప్పుడు ఆడింటే కామెంట్ చేయండి.
ఆ,
ఎంత బాగున్నాయి కదా అన్నీ,
ఆ,
చిన్న చిన్న స్పూన్లు.
ఆ.
మీరు చిన్నప్పుడు ఆడింటారు కదా, మర్చిపోకుండా చెప్పండి కామెంట్.
వాడంతలే.
ఇంకైతే కాలుస్తున్నాం చూడండి మేము. మా పాప తీడిస్తుంది. మా ఆయన ఇరుగొట్టేసినాడు దాన్ని. ఇప్పుడు దాన్ని బలమంతా ఇడిచినాడు, దాని మీద పట్టనింది. ఇంకా నేను కాలుస్తాను. ఇంకా ఉండయి అన్నీ. చాలు లేదేవి, మధ్యాహ్నం చేసుకుందాము.
అయిపోతుంది, వద్దులే వేసి.
చూడు, అది మధ్యాహ్నం చేసుకుందామంటే ఈ పాప ఇంటలేదు, వేసేస్తామంట అంది.
నేను చేస్తా.
అయిపోయింది ఇంకా పూరీలు అయితే.
మూత మూత
ನೋಡ ఏ అదద్దు గలీజ్ చదివిస్తారు
ఇంకా తినేస్తాము, ఆకలి అవుతుంది మాకి.
గలీజుందా?
మీరు టాటా చెప్తే ఆకలి.
ఇంకా చూడండి మా పాప ఏమేమి తెచ్చిందో మాకి. షాంపూలు, శైలుకి పెయిన్లు ఉన్నాయి తల్లో, అందుకే షాంపూలు తెచ్చింది. ఇన్నైతే బాగా పనిచేసిందంట, ఆడ పైన కేసిండే మా పాప, అందుకనే.
ఎందుకంటే ఈడ ఉండవు, అందుకు ఆడ తెస్తుంది. ఇక్కడ ఉండవు ఫ్రెండ్స్, అందుకు
తీరా కవర్ కవర్ తీ.
ఏంది
నేను చూస్తాను. ఇంకా ఇదైతే బాబా వాసన ఇంకా వస్తుందా?
వద్దు.
గుమ్మంటా ఉందండి. రాగుల మిషన్లో అక్క తయారు చేసి ఇచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గర రాగుల మిషన్ ఉంది, ఆడ బాగుంటుంది. ఒకసారి తెచ్చుకుంటే నేను మా అన్న ఉన్నప్పుడు పైంటి ఒక కేజీ కారం పొడి తెప్పించుకున్నాను.
ఒక కేజీ కారం పొడి, ఇది ధనియా పొడి, అర్ధ కేజీ ధనియా పొడి.
గరం.
ఇది ఇది వచ్చి సాంబార్ పొడి,
ఇవన్నీ అర్ధ అర్ధ కేజీ తెప్పించుకున్నాను. సాంబార్ పొడి, ధనియాల పొడి అర్ధ కేజీ తెప్పించుకున్నా.
ఇది ఒక్క కేజీ.
ఇంకా ఇదిగోండి కారం పొడి అయితే ఒక కేజీ తెప్పించుకున్నాను.
మా వాసన ఇంత వస్తుంది.
స్మెల్ అయితే సూపర్గా ఉంది. కట్టిపెట్టు మా స్మెల్ పోతుంది, డబ్బాకేసుకుంటాను. ఇంకా మా పాపకైతే డ్రెస్ తీసుకొచ్చింది చూడండి. ఇప్పుడు వేసుకోండి కదా శైలు, ఈ డ్రెస్ మార్కెట్లో తీయించిందంట. ఈ ఇప్పుడు ఈ పాప వేసుకుంది కదా బ్లౌజు, అట్లావే నాకు.
నాకు చూపిరా
ఇదిగోండి శైలు డ్రెస్ అయితే ఇట్లుంది.
ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేసి. దీనికైతే ఓని రాలేదన్నమాట.
రెండు వందలు ఒకదానికే రాలేదు, ఇంక అన్ని దానికి వచ్చిండాయి. తిక్కదన్నా సరిగా చెప్పు.
ఏంది అట్లా తెచ్చు?
ఒకదానికే రాలేదు, ఇంక రెండు దానికి వచ్చింది. మా పాప అయితే నాకు జాకెట్ పీసులు తెచ్చింది చూడండి, కుట్టించుకొని వచ్చింది. ఆడే ఉల్టా ఉంది, అందుకే మా పాప చూపిస్తాను చూడండి.
మా ఇష్యూ
ఇదిగోండి పాప వేసుకొని ఉంది.
ఎప్పుడో ఒకసారి కట్టబడి
మా
నూరు రూపాయలండి జాకెట్ ఇది మార్కెట్లో అంట.
నువ్వు అప్పుడే నాకు నొక్కితే నువ్వు డిలీట్ చేసిన మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడ ఫేస్బుక్ నొక్కుతా.
గుండీలు రావు, వెల్వెట్ లాగా వేసుకుంటే వెల్వెట్ లాగా ఉంటుంది. ఇదిగోండి నూరు రూపాయలండి ఒక జాకెట్. నేను ఐదు తెప్పించుకున్నాను, ఐదు జాకెట్లు అయితే తెచ్చిండదు నాకు.
ఇగో ఇది
ఇదిగోండి శైలు డ్రెస్ అయితే తెచ్చింది, మూడు జతలు తెచ్చింది.
ఫేస్బుక్ నొక్కుతావా?
ఇది పింక్, దీని జతకి ప్యాంట్, దీనిది పింక్
ఓకేనా?
నీ ఇష్టం.
కలర్ది ప్యాంట్ బ్లూ,
ఇంకో డ్రెస్
మళ్ళీ ఓని ఇది.
చెప్పు.
ఇదిగోండి. బ్లౌజ్ నేను బ్లాక్ ఒకటి తెప్పించుకున్నాను.
నొక్కుతావా? ఉండు.
అదో వెల్వెట్ చూడండి, అట్లా చూపిస్తాను, అది అట్లా ఇగ్గుతుంది.
ఉండు. ఉమ్.
ఎంత లావు ఉన్నాయనో వేసుకోవచ్చు.
ఇక్కడ పేరు వస్తుంది.
సన్నగుండే వాళ్ళకి సరిపోతుంది, లావు ఉండే వాళ్ళకి సరిపోతుంది.
అదే పేరు.
సన్నగుండే వాళ్ళకి ఇంకా తక్కువది వస్తుందంట.
అదేనా?
ఇదైతే చూడండి రబ్బర్ లాగా చేతులు ఇంకా ఉన్నాయి.
అవును.
ఇదో మా పాప
క్యాన్సల్.
అదే
వేసుకుంది కదా, సేమ్ సైజ్ ఇద్దరిదిను.
ఇదే ఒకటి.
ఇదిగో వీటి వరకు వచ్చింది చేతులు.
ఇది క్యాన్సల్.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఇంకా పైకి ఉంటాయి చేతులు, కావాల్సి ఉంటే మీకు ఇంకా పైకి అయితే వస్తాయి.
ఇది లెవెల్ చూడు.
మేము అయితే ఫుల్గానే తెప్పించుకున్నాను.
ఇదే లెవెలా?
నాకైతే ఐదు బ్లౌజులు తెచ్చింది చూడండి.
ఇదేనా పేరు?
ఐదు, ఒకటి,
గిరికుమార్ కదా.
ఈ లెవెల్ ఎవరితో నాకే తెలియదు.
రెండు, మూడు, నాలుగు,
నేను ఇంత కూడా ఆడలేదు.
నాలుగు ఐదు ఆరు మా తెచ్చిండేది.
ఐదు,
నువ్వు అత్త
ఆడుంది.
ఆరు, ఆరు తెచ్చింది అది నాకు.
ఈడ లెవెల్ థర్టీ
ఇదైతే నేను ఇంటి నుంచి ఊరికి పోయేప్పుడు
ఇంకా శైలు డ్రెస్ ఇదైతే నల్లది.
ఎవరిదో ఏమో.
అయినా నాకు వచ్చింది కదా.
ఇది ఫోన్ మీరు కొనిందా లేకపోతే ఎవరి దగ్గర ఇప్పించుకొని కొనిందా?
దీనికి వచ్చి జత ఇది ఓని ప్యాంట్ అది
ఏ మందే ఇది, పాతదే.
అత్త, ఇది ఫోన్ కొనిందా
అవన్నీ తీసుకొని వచ్చింది.
ఇగోండి ప్యాంట్ అది కొంచెం బాగానే ఉంది
లేకపోతే షోరూంలో
ఫోన్ కొన్ని
కదా, బాగుంది కదా ఫ్రెండ్స్.
డ్రెస్సులు ఇంకా కుట్టిపోయిను,
షోరూంలో నుంచా?
కాదు,
మార్కెట్లోనే తెమ్మని చెప్పినాను మా
కొత్త
అది
పాపకి.
తీసుకున్నారు వాళ్ళు, ఇంకా కొత్త తీసుకోవాలని మాకు తెచ్చేస్తారు.
ఓని ఇది బాగుంది కదా, ఎంత కలర్ కలర్గా ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్.
ఇది వాళ్ళు అమ్ముతున్న చూడు, పాతోళ్ళు, పాత ఐడి
సేమ్ టు మ్యాచ్ అవుతుంది దీనికి ఎట్లుందో అట్లే ఉంది.
ఇంకా షాంపూలు, కారం పొడి, గరం మసా మసాలాలు అన్నీ తీసుకొని వచ్చింది.
వాళ్ళు ముందు ఫ్రీ ఫైర్ ఆడుతుండొచ్చు. ఆ ఫ్రీ ఫైర్ ఐడి
ఇంకా మేము రెడీగా పెట్టుకున్నాం తినేకి, మీటింగులు కొడుతున్నాం ఈడ.
నీకు ఆ ఫ్రీ ఫైర్ ఐడి వచ్చేసిందిరా.
ఎట్లా పెడతాను
ఇది ఫోన్ వేరే వాళ్ళదంట, అత్త కొనింది.
ఇంకా మధ్యాహ్నం అయితే పాయసం అన్నీ చేసుకుంటాను, అన్నీ తెచ్చిపెట్టినాను.
ఏదో
ఇంకా చికెన్ ఫ్రై చేయలేదు, చికెన్ ఫ్రై చేయాలా, పాయసం చేయాలా, చేస్తాను.
నీ ఐడి వేరే
Bye friends.
ఏదో ఇంకెప్పుడు ఈ ప్రాంక్ డిలీట్ కాదు కదా.
డిలీట్ చేసినా ఇదే వస్తుంది.
ఓ ఇవే ఎత్తుకొచ్చినావా?
పేరేమన్నా కావాలంటే
వాళ్ళు చేసిన టీం నైట్ ఓనర్
నైట్ అంతా చేసి
నిన్న చేసిండ్రంట అందరూను, అందుకే తీసుకొని వచ్చింది
వాళ్ళందరూ
ఇది
ఇంకా నువ్వు డిలీట్ చేస్తే ఏమైనా చేసుకో.
కర్జికాయలు. ఇంకా నేనైతే మధ్యాహ్నం పాయసం చేస్తాను లేండి. శైలుకి కొన్ని పెయిన్లు ఉన్నాయని ఆడ హాస్పిటల్లో చూపించిందంట మా పాప తోడుకొని పోయి.
నువ్వు ఎప్పుడైనా ప్లేస్ ఉంటే నొక్కాలి, ఏమైనా అర్థమైందా? వేరే నొక్కితే నీకు మళ్ళీ ఫస్ట్
వాళ్ళైతే ఇవి రాసి ఇచ్చినారంట, మాత్రలు ఇస్తామని చెప్పినారంట. మా పాప వద్దన్న షాంపూలు ఇవ్వండి, మాత్రలు హెచ్చు తక్కువ అవుతుంది అని చెప్పిందంట. అందుకే షాంపూలు అయితే తీసుకొని వచ్చింది.
పద్నాలుగు ఉన్నాయి దీంట్లో అన్నీ మనము.
ఇంకా రేపు పంపిస్తానులేండి, రేపు సాయంత్రం మా పాపని. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
బాయ్.
Bye, good bye.
ఇలా ఎవరు దిగుతా లేదురా అప్ప.
మా ఇంటి ఆయన వేస్తున్నాడు, మా ఇంటి ఆయన వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఏ వాడు వీడియో తీస్తాడు సంతోష్, ఆడే దిగేద్దాం.
రండి అక్క కింద.
ఎలా కట్
నాకు రెస్ట్ ఇచ్చి మా ఇంటి ఆయన వేస్తున్నాడు. ఫ్రై బాగా వేసినాడు.